Welcome to D6. This is Professor Vinod Kumar. కక్ష కట్టి నాపై కుట్రలు చేస్తున్నారు, ప్రశ్నించడమే నేరం అన్నట్టుగా ఇవాళ బీఆర్ఎస్ అధినాయకత్వం కానీ, మా అన్న కానీ, ఇవాళ నాయకులు కానీ వ్యవహరిస్తున్నారు. వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు చూస్తే నాకు ఇవాళ బాధేస్తుంది. గతంలో నా లేఖను బయటపెట్టిన వారే కుట్రదారులే. ఇప్పుడు కూడా నాకు నేను మళ్ళీ విదేశాల్లో ఉన్నప్పుడు కుట్ర చేసి నా అధ్యక్ష గౌరవ అధ్యక్ష పదవి తీసేయించారు. నా స్థానంలో Koppula Eshwarను నియమించేశారు. అయినా సరే నేను ఎట్టి పరిస్థితిలో కార్మికుల కోసం సింగరేణి కార్మికుల పక్షాన్ని నిలబడి కొట్లాడతా, నన్నెవరు ఆపలేరు, ఇది నా బాధ్యత. పదవి ఉన్నా లేకపోయినా కార్మికులకు నేను అండగా ఉంటా అని చెప్పేసి MLC Kavitha బహిరంగ లేఖ రాశారు. సో దీని ప్రకారంగా చూసుకుంటే ఇవాళ బీఆర్ఎస్లో ఒక కవిత కుంపటి మొదలైంది, అది తారాస్థాయికి చేరింది. కవిత కుంపటి రేపు ఏమవుతుంది? బీఆర్ఎస్ ముంచుతుందా తేలుతుందా? అసలు బీఆర్ఎస్ కవిత వల్లనే దాని యొక్క పూర్తి స్థాయి అస్తిత్వాన్ని కోల్పోతుందా? ఒకవైపు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్న బీఆర్ఎస్ అంటే కమిషన్, కాళేశ్వరం కమిషను ఒకవైపు, అలాగే మిగతా గొర్రెల స్కాము, ఇంకా మిగతా స్కాములు అన్నితో పాటు ఇవాళ రకరకాల స్కాములు, రకరకాల కేసులు బీఆర్ఎస్ మీద ఒకవైపు ఉక్కిరి బిక్కిరి అవుతున్న కేసీఆర్, కేటీఆర్ను ఇవాళ కవిత పెద్ద తలనొప్పిగా మారింది, కవిత అంశం కూడా. సో కాబట్టి కవిత కానీ, కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ ఇవాళ కూర్చొని ఈ సమస్యను పరిష్కరించుకోవాలి. లేకపోతే ఇప్పటికే సంక్షోభంలో నెట్టబడ్డ బీఆర్ఎస్ అది పూర్తిగా రేపు కొలాప్స్ అయిపోతే ఒక ప్రాంతీయ పార్టీ తన అస్తిత్వాన్ని కోల్పోతుంది. సో కాబట్టి ఈ అస్తిత్వాన్ని కోల్పోయే పరిస్థితి ఉంటే మరి రేపు ఏంటి, ఈ రెండు జాతీయ పార్టీలు మొత్తం మింగేస్తాయి బీఆర్ఎస్ని, నాయకత్వాన్ని మింగేస్తాయి. సో కాబట్టి ధైర్యంగా ఇవాళ ప్రజల పక్షాన కొట్లాడే పార్టీ ఒకటి రావాలి, తెలంగాణ అస్తిత్వాన్ని పరిరక్షించే పార్టీ ఒకటి ఉండాలి. అదే జీరో ఎంపీలు అయితే ఎట్లా అన్యాయము. కాబట్టి వచ్చే ఎన్నికల్లోనైనా తన అధికారం సాధించుకోవాలంటే ఇంటి సమస్య ముందు ఇంటి పోరును ఇవాళ అది పరిష్కరించుకుని బయటి పోరుతో ఇలా కొట్లాడాలి, యుద్ధం చేయాలి. సో ఇంటి పోరు మహా దుర్మార్గంగా ఉంటుంది బయటి పోరు కంటే కూడా. కాబట్టి ఇంటి పోరును ఈశ్వరుడైనా తీర్చలేడు అన్నట్టుగా ఇవాళ ఆ ఇంటి పోరుతోనే బీఆర్ఎస్ పతనమైపోతే రేపు ఆయా కాస్త పరువు పోతుంది వీళ్ళది. ఒకవైపు పూర్తిగా కవిత మొన్నటిదాకా జైలుకు పోయి వచ్చింది, ఆమె మీద వ్యతిరేకత ఉంది. ఇవాళ లిక్కర్ రాని అన్నట్టుగా లిక్కర్ స్కాము ఆమె మీద ఉంది. అలాగే KTR మీద స్కామ్, ఇవి రకరకాల కేసులు ఉన్నాయి, కేసీఆర్ మీద కేసులు ఉన్నాయి. ఉక్కిరి బిక్కిరవుతుంది బీఆర్ఎస్ ఫ్యామిలీ. ఎందుకంటే అవినీతి కుంభకోణాలు తన కుటుంబ పార్టీ, కుల పార్టీ, ముఖ్యంగా ఈ రకంగా ప్రజలకు దూరమై ఇవాళ అధికారాన్ని కోల్పోయిన పార్టీగా ఇవాళ చరిత్రలో నిలబడ్డాడు కేసీఆర్. సో కాబట్టి మళ్ళీ తిరిగి అధికారాన్ని సాధించుకోవాలంటే ముందు ఇంటి పోరును సక్సెస్ఫుల్గా ఆయన జయించాలి, తర్వాత బయటి పోరును కూడా ఆ రకంగా ఆయన జయించాల్సిన బాధ్యత ఉంది. ఈ ఆగస్టు మంత్ అది సంక్షోభానికి ప్రతీక. ఈ సంక్షోభం నుండి ఆయన బయటపడాలని, బీఆర్ఎస్ బయటపడితే ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో ఈ రెండు జాతీయ పార్టీలు, ఉత్తరాది పార్టీలను ఎదుర్కోవడానికి ఒక లోకల్ పార్టీగా బీఆర్ఎస్కి అవకాశం ఉంటుంది. ఆర్పిఐ కూడా అటు కంప్లీట్గా కాంగ్రెస్ లేదంటే బీఆర్ఎస్ రెండు సెక్యులర్ పార్టీలకు తో మాత్రమే ఎన్నికల పొత్తు పెట్టుకుంటుంది. మీరు ఎవరు ఎక్కువ ఇచ్చినా వాళ్ళతో మేము పోతాం, అంతే తప్ప ఎవరికో ఒక పార్టీకి మేము బానిసలుగా ఉండే ప్రసక్తే లేదు. ఆర్పిఐ ఇవాళ సెక్యులర్ పార్టీలతో కలుస్తుంది, బీజేపీని మతత్వ పార్టీని బీజేపీని భూస్థాపితం చేస్తుంది. ఆ దిశగా ఆర్పిఐ ఇవాళ తన భవిష్యత్ కార్యాచరణను ప్రకటించబోతున్నది. రేపు శనివారం జరిగే రాష్ట్ర కమిటీ సమావేశంలో ఆర్పిఐ ఇవాళ భవిష్యత్ కార్యాచరణను ప్రకటిస్తుంది. కాబట్టి ఆ రాష్ట్ర కమిటీ ఈ అంశాలని మీడియా పరంగా ఆదివారం ఇవాళ ప్రకటించబోతున్నాం. తప్పకుండా ఆర్పిఐ ఇవాళ ఒక నిర్ణయాత్మక శక్తిగా, నాలుగవ రాజకీయ శక్తిగా అవతరించబోతుంది. దానికి ఎవరు అడ్డుకునే పరిస్థితే ఉండదు. బాబాసాహెబ్ అంబేద్కర్ వారసత్వంగా, ఒరిజినల్ వారసత్వంగా ఇవాళ అది ఇంకా మిగతా గ్రూపులు ఏమున్నా సరే అది కాదు, అవి నకిలీ మాత్రమే. ఒరిజినల్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసత్వాన్ని ఇవాళ ముందుకు తీసుకొస్తున్నాం తెలంగాణలో. ఆయన రాజ్య స్థాపన కోసం, సమత రాజ్య స్థాపన కోసం ఇవాళ నా వంతుగా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా ముందుకు పోతాం. ప్రాంతీయ పార్టీలని బతికించుకుంటాం. ప్రాంతీయ పార్టీలు ఈ దేశ సమైక్య భారతదేశానికి ఒక దిశానిర్దేశాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందుకే ఇవాళ ఆ ప్రాంతీయ పార్టీలు నిలదొక్కుకోవాలంటే ముందు వాళ్ళ యొక్క అవినీతి, వాళ్ళ మీద మరకలు, కేసులన్నింటినీ ఇవాళ వాళ్ళకు ఆ పరీక్షలో నిలబడాలి, వాళ్ళు తప్పు చేయలేదని నిరూపించుకోవాలి. ఇలా కోర్టులు అంత ఈజీగా వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి చూద్దాం ఏం జరుగుతుందో. ఈ విషయంలో మీ కామెంట్ కూడా తెలియండి. ఆమె అమ్మాయి పాపం మనం ఆమెకు మీద సానుభూతి నాకుంది మొదటి నుండి. ఎందుకంటే ఒక మహిళలు ఇలా రాజకీయాలకు రావడమే అరుదు. అట్లాంటి మహిళల్ని ఇవాళ తొక్కి పెడతానంటే కుదరదు. బీఆర్ఎస్కు గతంలో మహిళలను తొక్కిపెట్టే చరిత్ర ఉంది, మంత్రివర్గంలో స్థానం ఇయ్యని చరిత్ర ఉంది. సొంత బిడ్డని తొక్కి పెడితే అది మైనస్ అవుతుంది బీఆర్ఎస్కు. దాన్ని వెంటనే పరిష్కరించుకోవాల్సిన బాధ్యత ఇలా కేసీఆర్, కేటీఆర్ మీద ఉంది. తర్వాతనే బయట సమస్యలు పరిష్కరించుకోవాలి. ఈ విషయంలో మీ అభిప్రాయం తెలియజేయండి. జై భీమ్, జై పులే, జై పెరియార్, జై సామాజిక తెలంగాణ, జై జై సామాజిక తెలంగాణ.